పెద్దిరెడ్డి అన్న గారు
నమస్కారం, Today Vgr కి స్వాగతం.
పెద్దలకి పార్టీ ఇప్పుడు వరకు మీద ఉన్నటువంటి సస్పెన్షన్ని రీవాక్ చేయడంలో కానీ పెద్దిరెడ్డి అని తీసుకున్న ఆయన చేసినటువంటి స్పీడు, ఆయన చేసినటువంటి వర్క్ వల్ల మా మీద తప్పు చేసుకున్నటువంటి విధానాన్ని ఆయన గమనించి తప్పు అని నిర్ధారించి ఆయన నా సస్పెన్షన్ని రివాక్ చేసినందుకు ఆయన ధన్యవాదాలు తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు కోసం, పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి అడుగులో నడవడానికి సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగానే పనిచేస్తానని కూడా తెలియజేసుకుంటున్నాను మీ ద్వారా. పెద్దిరెడ్డి అన్న గారు వేరే విషయాల మీద రేపు కానీ ఎల్లుండి ఆయన్ని కలిసి ఇంకొకసారి మాట్లాడి మళ్ళీ మీ ముందుకు ఇంకొకసారి ఖచ్చితంగా వచ్చి వేరే విషయాలు కూడా తెలియపరుస్తానని మీ ద్వారా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను.
అన్న, రేపు జరగబోయే వలసలు ఆగినట్టే. సారి అనుచర వర్గం కొంతమంది సన్నాహాలు చేశారు, అసంతృప్తితో ఉన్నారు, పార్టీ మారేందుకు సిద్ధమయ్యారు. అది ఇంతటితో ఆగినట్టేనా? వాళ్ళు వాళ్ళు చూసి కొనసాగిస్తారా?
ఏంటంటే.
అనే వ్యక్తి అతను జరిగిన విధానాన్ని నొచ్చుకోవటం జరిగింది, బాధపడటం. అతనే కాదు, మేము కూడా పార్టీలో వేరే పొజిషన్ ఉన్నా మేము కూడా బాధపడుతున్నాం. రాంప్రసాద్ అంటే సరైన ఆ యొక్క రాంప్రసాద్ లాంటి పార్టీ నిర్మాణం పనిచేసిన వ్యక్తులు సరైన గౌరవం ఇవ్వకుండా జరిగిన అన్యాయం మా వర్గానికి తెలియకపోవటం, ఏదో జరిగిపోవటం జరిగింది. ఇప్పుడు రీజనల్ కోఆర్డినేటర్గా వచ్చిన మన రామచంద్రారెడ్డి గారు సమితి పంచాయతీరాజ్ సిస్టమ్ సమితి ప్రెసిడెంట్ నుంచి వచ్చినాడు కాబట్టి మనుషుల యొక్క విలువ, ఎంపీ విలువ, జేసీ విలువ, సర్పంచ్ విలువ తెలుసు కాబట్టి ఎందుకు ఈ విధంగా అయింది, ఇంత మంచి నాయకులు కదా, ఎందుకు ఇట్లా అయిందని మేము విచారించి దానిపైన జరిగింది. రామచంద్రారెడ్డి గారు మళ్ళా ఎయిర్పోర్ట్లో వచ్చి నిలకడ కాలేదు, జస్ట్ ఒకసారి వచ్చి ఎయిర్పోర్ట్ వచ్చారు అంతే. పదహైదు రోజులు అన్నాడు, పది రోజులు పద్దెనిమిది రోజులు అట్టు అయింది. కారణం ఏంటంటే మీకు తెలుసు, నెంబర్ ఆఫ్ ఇవి ఉంటాయి, దానివల్ల జరిగింది తప్పితే ఉద్దేశం కాదు. అంతకుముందు జరిగిన దాన్ని మేము చెప్పే పరిస్థితుల్లో చెప్పకూడదు ఇక్కడ.
మనలో ఉన్న ఆ లోపాలని చెప్పకూడదు కాబట్టి జరిగింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రీజనల్ కోఆర్డినేటర్ అయిన తర్వాత డెఫినెట్గా ఇటన్నీ చేస్తున్నాం. సూళ్ళూరుపేట ఉండింది, ప్యాచప్ చేసాం, గూడూరులో చేయటం జరిగింది. ఇప్పుడు వెంకటగిరిలో కూడా జరిగింది. వెంకటగిరిది వచ్చే చిన్న ఇదేంటంటే మూడు రోజులు లేట్ అయిందంటే మేము పదహైదు రోజులు టైం అడిగాము, రిక్వెస్ట్ చేసుకున్నాము అతను, మాకు పది రోజులు టైం ఇవ్వమని చెప్పని. ధనంజయ రెడ్డి రాంప్రసాద్ రెడ్డి మేము అడుక్కున్నాము, పొరపాటు అయింది, నీలాంటి నాయకుడు మాకు కావాలని చెప్పని, మన నాకు కాదు మా మన పార్టీకి కావాలని చెప్పి అతను మేము అడుక్కోవటం జరిగింది. అతనే మమ్మల్ని ఏం అడగల, అతను జరిగిన అన్యాయాన్ని మాకు రిప్రజెంటేషన్ చేశాడు, ఎయిర్పోర్ట్లోకి వచ్చి రిప్రజెంటేషన్ చేశాడు. ఆ రోజు అంతే కదా, మీరు వచ్చి రిప్రజెంటేషన్ చేశారు. మేము రిక్వెస్ట్ చేసుకున్నాం, మా ధనంజయ రెడ్డి రిక్వెస్ట్ చేసుకున్నాడు, ఇక్కడ పార్టీ పరిశీలకులు అడుగు అడుగుతున్నాడు, ఈ విధంగా జరిగింది, వెయిట్ చేయండి. పార్టీ కూడా పరిశీలించింది, కమిటీ వచ్చింది, స్టడీ చేసింది, ఇక్కడ అందరూ అభిప్రాయం చేస్తున్నారు. రామ్ ప్రసాద్ రెడ్డి అనేవాడు జగన్మోహన్ రెడ్డికి నమ్మిన పంటు, హనుమాన్ హనుమంతుడు మా శ్రీరాముడికి హనుమంతుడు మాదిరిగా ఇక్కడ ఈ వెంకటగిరికి పనిచేశాడు కాబట్టి అతను వదులుకోవటానికి మా పార్టీ ఎక్కడ సంసిద్ధంగా లేదని చెప్పని అది రివోక్ చేయడం జరిగింది. రివోక్ చేసినారు, ఈరోజు వచ్చారు.
ఎలాంటి బాధ్యతలు ఉంటాయి వేముల
డెఫినెట్గా అతను మీరు ఒక ఊహించరానంత బాధ్యత ఇవ్వటం జరుగుతుంది.
కూడా ఉంది కదా సార్.
ఇప్పుడు నాకు మాకు
సార్, సస్పెన్షన్ ఎత్తేసిన తర్వాత ఇప్పుడు అక్కడున్న అభ్యర్థి కలవకపోవడానికి కారణం ఏంటి సార్?
ఎక్కడ ఉన్నప్పుడు రామ్ కుమార్ రెడ్డి గారు లేరు, ఉంటే ఖచ్చితంగా కలుస్తాడు.
రామ్కుమార్ రెడ్డి గారు
రామ్ కుమార్ రెడ్డి అదే సీఎం గారిని కలవటానికి పోయినాడు, అదే రాయి దేవి కదా పోయినాడు. రామ్ కుమార్ రెడ్డి వచ్చిన వెంటనే ఇదే రాంప్రసాద్ రెడ్డి రేపు వస్తే రేపు, ఎల్లుండి వస్తే ఎల్లుండి ఇక్కడికి వచ్చి మా రాంప్రసాద్ రెడ్డిని కలవటం జరుగుతుంది. ఇంటికే వచ్చి
కలిమిలి వర్గం రామ్కుమార్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తారంటారా?
వెయ్యి శాతం చేస్తారు, వెయ్యి శాతం చేస్తారు. రామ్ కుమార్ రెడ్డి అనేవాడు రేపంటే రేపు, ఈరోజు రాత్రికి వస్తే రాత్రి, లేకపోతే రేపంటే రేపు మీ అందరి సమక్షంలో ఈ మన రాంప్రసాద్ రెడ్డి ఇంటికి వచ్చి కలుసుకోవటం జరుగుతుంది. వేరే వేరే ఆలోచన లేదు. ఇది పార్టీ అధిష్టానం వరకు నిర్ణయం. దాంట్లో రామ్ రామ్ రెడ్డి, ఎంఆర్సీ రెడ్డి, ధనంజయ రెడ్డి అనేది మేము నిమిత్తం మాత్రము. అధిష్టానం వర్గం ఆదేశిస్తే కుమార్ రెడ్డి అయినా రావాల్సిందే, ఇంకా బి మధుసూదన్ రెడ్డి పక్కుండోడైనా రావాల్సిందే, కర్ణాటక అయినా రావాల్సిందే, ఎవరైనా రావాల్సిందే. దాంట్లో వేరే ఆలోచన లేదు. రాంప్రసాద్ రెడ్డి ఖచ్చితంగా రామ్ కుమార్ రెడ్డి రాంప్రసాద్ దగ్గరికి వచ్చి ఇంటికి వచ్చి కలవటం జరుగుతుంది, కలిసి పనిచేయటం కూడా జరుగుతుంది.
ఐదు నెలల ఆలస్యానికి కారణం ఏంటి సార్?
చెప్తుంది కదా నేను, మాకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇచ్చి ఒక నెల అయింది, పదహైదు రోజులు టైం అడిగినాము, పద్దెనిమిది రోజులు అయింది, మూడు రోజులు లేట్ అయింది అంతే, వేరే ఏం లేదు.
నేను అబ్జర్వర్గా వచ్చి కూడా పదిహేను రోజుల లోపలే జస్టిఫై చేసుకొని ఈరోజు పెద్దల్ని
అన్న, ఇప్పుడు మీ మీద పార్టీ సస్పెన్షన్ వేటు వేసింది, ఇప్పుడు తీసేసింది. ఇప్పుడు రేపటి నుండి మీరు నేదురుమల్లితో కలిసి నడిచేందుకు సిద్ధంగా ఉన్నారా?
మనస్ఫూర్తిగా.
పార్టీ కోసం పనిచేసేదానికి ఇప్పుడు సిద్ధమని గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్పాను.
పార్టీ నేదురుమల్లితో కలిసి నడిచే సిద్ధంగా ఉన్నారా?
పార్టీ కోసం లేదు మళ్ళీ పార్టీ తర్వాత పార్టీ పార్టీ కోసం చేస్తానని ఇప్పుడు చెప్తాను. పార్టీ కోసం పనిచేసేదానికి నేను గతంలో నేను ఒల్లివేడులో లక్ష్మీనరసింహస్వామి గుడిలో కూడా ఇదే చెప్పాను. Why not one seventy five అనే నినాదాన్ని ఖచ్చితంగా తీసుకెళ్తాము. ఇప్పుడు కూడా అదే చెప్పాను.
ఆ రోజు మీరు జగన్మోహన్ రెడ్డి.
నాకు ఆయన సిద్ధాంతాలతో పని లేదు, నాకున్న జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తాను.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.